హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఇంటి అభిరుచి ఛానల్కి స్వాగతం. ఇదైతే ఒక షాపింగ్ వీడియో అండి. మన ఛానల్లో చాలామంది నేను ఇత్తడి వస్తువులు ఉపయోగించేటప్పుడు కుకింగ్కి ఎక్కడి నుంచి తీసుకొచ్చారక్క అని చెప్పి అడుగుతూ ఉంటారనమాట. నేను లాస్ట్ ఇయర్ పొంగల్కి ముందు ఊరు వెళ్ళినప్పుడు నేను అజ్జరంలో వెళ్ళి తీసుకున్నానని చెప్పేసి నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. మన ఛానల్లో వీడియోస్లో ఆ ఒక్క వీడియోనే ఎక్కువ వ్యూ వెళ్ళిందనమాట. చూసే ఉంటారు కొంతమంది. ఇప్పుడు మళ్ళీ మన పొంగల్కి వెళ్ళాను కదా, అంటే సంక్రాంతికి వెళ్ళాను కదా, నేను కొన్ని సామానం అయితే తీసుకున్నానండి. స్టార్టింగ్లోనే మనకి మన ఛానల్ తెలిసిన వారు పరిచయం అయ్యారనమాట. వాళ్ళతో కాస్త మాట్లాడాను. కొంచెం సిగ్గుగాను ఉంది, కొంచెం సంతోషంగా కూడా ఉందన్నమాట మనల్ని గుర్తిస్తున్నందుకు. ఇంకా మా ఊరే అంట తాడేపల్లిగూడెమే అంటే తర్వాతే తెలిసింది నాకు కూడా. ఇంకా మా ఆయన అయితే వీడియో తీస్తున్నారు, కొంచెం నవ్విస్తూ ఉన్నారనమాట, అందుకని నవ్వుతూ ఉన్నాను. ఇంకైతే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. లాస్ట్ టైం నేను అజ్జరం వచ్చినప్పుడు ఇక్కడ నాలుగైదు కొట్టుల్లో సామాను తీసుకున్నాను అనమాట. మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత గంటల కోసం అని చెప్పేసి, చిన్న చిన్న గంటల కోసం అని చెప్పేసి చివరిలో ఈ కొట్టుకైతే వచ్చాను. కానీ ఆ రోజు నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో తెలిసిందండి. ఎందుకంటే మిగతా అన్ని కొట్టులతో పోల్చుకుంటే ఈ కొట్లు చాలా చాలా తక్కువ అనమాట రేట్ అనేది. ఇత్తడిలో చాలా రకాలు ఉంటాయి, దాన్ని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. అంతేకాకుండా చాలా వరకు ఈ కొట్లు ఎలాగంటే వెయిట్ని బట్టి మనకి వస్తువులు అనేవి కొనుక్కోవచ్చండి. ఇటువంటి సమయంలో ఏంటంటే మనకి డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనం వెయిట్ ప్రకారం తీసుకున్నప్పుడు తక్కువ డబ్బులతో ఎక్కువ సామాను కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే అలాగే తీసుకున్నాను. ఇక్కడ చాలా రకాల విగ్రహాలు ఉన్నాయండి. నేను ముందే చెప్పినట్లు విగ్రహాలు తీసుకున్నా కూడా దాని తగ్గ రేట్ అనేది ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మీరు కొనుక్కోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్ వీడియో అసలు కానే కాదండి. చాలామంది నన్ను అడిగారు, అందుకని చెప్పేసి ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. మీరు కొత్తగా ఒకవేళ వస్తువులు కొనాలనుకున్నా, లేదంటే కనుక విగ్రహాలు లాంటివి కొనాలనుకున్నా కూడా ఒకసారి వచ్చి చూడండి అనమాట. ఈ విధంగా అయితే చాలా ఉన్నాయి. మా చెల్లి అయితే దీపాలు లాంటివి చూస్తుంది, మా మరదలు కూడా కొన్ని వస్తువులు అనేవి చూస్తూ ఉంది. ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది చూడండి. వీడియో చివరిలో నేను ఏమేమి వస్తువులు తీసుకున్నాను, ఎంతకు తీసుకున్నాను అనేది వీడియో చివరిలో చెప్తాను.
చూసారు కదండి ఈ షాప్లో ఎన్ని రకాలు ఉన్నాయని చెప్పేసి. నేను మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి ఇంక వాయిస్ అనేది ఇవ్వకుండా మ్యూజిక్ అనేది పెట్టాను అనమాట. మేమైతే ప్యాక్ చేసేసుకున్నాము. మేము ఒక ఐదు గంటలకు వచ్చాము. తిరిగి వెళ్ళేటప్పుడు అయితే తొమ్మిది ఆ టైం అయిందండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తున్నా. మీరు ముందు మూడు గిన్నెలు చూశారు కదా, అవైతే కేజీ పదకొండు వందల యాభై రూపాయలు పడిందనమాట. మనం ఎన్ని గిన్నెలు తీసుకున్నా దాన్ని బట్టి, అంటే వెయిట్ని బట్టి రేట్ అనేది ఉంటుందండి. దీంట్లో కడాయిలు కూడా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ నా దగ్గర కడాయిలు ఉన్నాయి కాబట్టి కడాయిలు అయితే తీసుకోలేదు. ఇంకా కింద చూస్తున్న ఈ మూడు అయితే నేను ముందే చెప్పినట్లు పదకొండు వందల యాభై రూపాయలు ఒక కేజీ అనమాట. ఈ మూడు నాకు తెలిసి ఒక రెండు కేజీలు ఎంతో ఉన్నాయి. ఇంక తర్వాత చూసారంటే ఒక గిన్నెలో ఒక గిన్నె పెట్టాను కదా, అదైతే కేజీ తొమ్మిది వందల యాభై రూపాయలు అనమాట. అది కూడా కేజీల లెక్కన ఇచ్చారు. గిన్నెలు మొత్తం నాకే కదని మా మరదలు నేను కలిసి తీసుకున్నాం, మా చెల్లి కూడా తీసుకుంది. ఇంకా దీపాలు చూసారంటే నాకైతే భలే నచ్చాయన్నమాట. ఇంకా ఈ దీపాలు అయితే నా కోసమే తీసుకున్నానండి. తర్వాత పసుపు కుంకుమ వేసుకుంటారు కదా, అదొకటి తీసుకున్నాను. ఇంకా తర్వాత చూసారంటే వెంకటేశ్వర స్వామికి పెట్టే దీపం కూడా తీసుకున్నాను. దీపాలు వచ్చి ఆరు వందలు పడ్డాయన్నమాట. రెండు దీపాలు ఆరు వందలు. తర్వాత వెంకటేశ్వర స్వామి దీపం ఉంది కదా, అది నాలుగు వందలు. పసుపు కుంకుమ వేస్తారు కదా, నాలుగు గిన్నెలు ఉంది చూసారు, అదైతే రెండు వందల యాభై రూపాయలు అనమాట. ఇంకా నేను చేతిలో పట్టుకున్నాను కదా, ఈ స్టాండ్ అయితే నూట ఎనభై రూపాయలు ఎంతో వేశారు. ప్లేట్లు అయితే ఒకటి ముప్పై రూపాయలు పడింది. ప్లేట్లు వచ్చి ముప్పై రూపాయలు చాలా పర్లేదండి, చాలా దలసరిగా ఉన్నాయన్నమాట. ఇంక నేను చూపిస్తున్న ఈ గిన్నె అయితే ఏడు వందల అరవై రూపాయలు పడింది. అంటే నేను ముందే చెప్పాను కదా, వెయిట్ని బట్టి మనకి రేట్ అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇత్తడికి తగ్గట్లుగా కూడా రేట్ అనేది మారుతూ ఉంటుంది. ఇంకా తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇవి వచ్చేసి దేవుడి దగ్గర పెడతారు కదా, సోల్ అంటారు కదా, దేవుడి దగ్గర పెట్టే అనమాట. ఇది ఒకటి నూట యాభై రూపాయలు వేశారు. మా చెల్లి ఒకటి, మా మరదలు ఒకటి తీసుకున్నారనమాట. వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది, చాలా దలసరిగా కూడా ఉంది. నాకు కూడా బాగా నచ్చింది. కాకపోతే ఏంటంటే నేనైతే తీసుకోలేదు, నేను దీపాలు తీసుకున్నాను. నాకైతే భలే నచ్చే దీపాలు, నేను ఒక వీడియోలో చూపిస్తాను విడిగాన. తర్వాత నా చేతిలో నీ గిన్నె అయితే టూ హండ్రెడ్ పడింది. ఈ ప్లేట్ కూడా టూ హండ్రెడే పడింది అనమాట. దీంతో పాటు పాలవెల్లి అంటారు కదా, వినాయక చవితికి అంతా పెడతారు చూసారా, అది కూడా మా మరదలు తీసుకుందనమాట. కాకపోతే నేను మర్చిపోయి వీడియో చివరిలో అయితే అది చూపించాను. ఇంకా ఈ అజ్జరం ఎక్కడ ఉందంటే పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి దగ్గర అండి. తణుకు దాటిన తర్వాత పెరవలి వస్తుందన్నమాట. అక్కడ నుంచి కొన్ని కిలోమీటర్ల దూరం అనేది ఉంటుంది. గూగుల్లో కనుక మీరు చూసారంటే ఖచ్చితంగా తెలుస్తుంది, చూడండి ఒకసారి. నాకైతే రేట్లు పర్వాలేదని అనిపించింది అనమాట. అందుకని మళ్ళీ నేను ఒకసారి వెళ్ళాను, నాకు కావాల్సిన వస్తువులు అయితే తీసుకున్నానండి. ఇంకా ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.